ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు దగ్గరకు వచ్చాయి అంటే ఇటు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అంటే ఇప్పుడు అధికారంలో ఉన్న ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మధ్య అండ్ ప్రతిపక్ష టీడీపీ మధ్య, ఇంతకు ముందైనా అంతే, అధికారంలో ఉన్న టీడీపీ మధ్య ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ మధ్య ఈ ఓటర్ లిస్టులో అక్రమాలు అవకతవకల పేరిట పెద్ద ఎత్తున విమర్శలు ప్రతి విమర్శలు వస్తూ ఉంటాయి. పోయినసారి కూడా చూసాం, తెలుగుదేశం పార్టీ వైసీపీకి సంబంధించిన ఓట్లను తొలగించడం కోసం ఓ పెద్ద కుట్రకు తెరలేపిందని ఎంత ఇష్యూ అయిందో. తర్వాత ఎన్నికల కమిషన్ కొన్ని లక్షల ఓట్లను టీడీపీ చేర్పించిన కొన్ని దొంగ ఓట్లను తొలగించింది. వైసీపీ వాళ్ళ ఓట్లను తెలియకుండా వాటిని డిలీట్ చేయాలని చెప్పి ప్లాన్ వేస్తే వాటిని కాపాడింది. అప్పుడు ఆ పెద్ద ఫైట్. ఈసారి కూడా మళ్ళీ రోజు అదే జరుగుతూ ఉంది. ఓటర్ లిస్టుల అక్రమాలు అని చెప్పి వైసీపీ వెళ్ళి ఎలక్షన్ కమిషన్ కలుస్తుంది, టీడీపీ వెళ్ళి ఎలక్షన్ కమిషన్ కలుస్తుంది. ఇదంతా వైసీపీ అధికార బలం ఉపయోగించి చేస్తుంది అని టీడీపీ అంటే, టీడీపీకి ఇది వెన్నతో పెట్టిన విద్య అని చెప్పి అదిగో వీళ్ళు ఎప్పటి నుంచి ఇలాగే వీళ్ళ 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 పనే ఇది అని చెప్పి కొన్ని సాక్ష్యాధారాలతో సహా తీసుకెళ్లి వైసీపీ ఎలక్షన్ కమిషన్ దగ్గర పెడుతూ ఉంది. ఈరోజు కూడా తాజాగా ఓ పెద్ద బ్యానర్ హెడింగ్ పేరుతో ఒక బ్యానర్ హెడింగ్ జగన్మోహన్ రెడ్డి గారి పత్రికలోనే బ్యానర్ హెడింగ్ చాలా విషయాలను పొందుపరిచారు. ఏ విధంగా వైసీపీ ఓట్లను తొలగిస్తున్నారు, ఎన్ని రకాలుగా టీడీపీ అధికారంలోకి వచ్చే అడ్డదారులు దొక్కుతూ ఉంది, ఏ నియోజకవర్గంలో ఎంతమంది వైసీపీ ఓట్లను తొలగించడం కోసం టీడీపీ వాళ్ళు గంపగుత్తుగా ఫారం 7 సమర్పించారు, వలస వెళ్ళిపోయారని, నకిలీవని, చనిపోయారు అని, ఇలా రకరకాలుగా రెండు చోట్ల ఓటు ఉందని రకరకాలుగా ఏ విధంగా అప్లై చేశారు, ఏ నియోజకవర్గంలో ఎన్ని అప్లై చేశారు, ఆ సాక్ష్యాధారాలతో సహా వీళ్ళు ప్రింట్ చేశారు. అట్లా ఓవరాల్గా 10 లక్షలకు పైగా ఓట్ల తొలగింపునకు తెలుగుదేశం పార్టీ కుట్ర పన్నినట్లు mypartydashboard.com, mypartydashboard.com పేరుతో ఓటర్ల యొక్క వ్యక్తిగత సమాచారాన్ని సేకరిస్తున్నారు అని చెప్పానుగా. చనిపోయారని, నకిలీవని, వలసపోయారని, రెండు చోట్ల దొంగ ఓట్లు ఉన్నాయని, ఆ విధంగా 10 లక్షల ఓట్లు తొలగించాలని డిమాండ్తో టీడీపీ ఎన్నికల సెల్ రాష్ట్ర కోఆర్డినేటర్ అట కోనేరు సురేష్ ఫారం 7తో గంపగుత్తుగా దరఖాస్తులు ఇచ్చాడట కొన్ని లక్షలకు. అందులో సింహభాగం తప్పుడు దరఖాస్తులేనని, ఒక కుట్రపూరితంగానే వీళ్ళు ఈ విధంగా ఇచ్చారు అని రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారికి జిల్లాల కలెక్టర్లు నివేదికలు ఇచ్చారట. ఇది ఒక కుట్రపూరితంగా ఇచ్చారు. వీళ్ళు ఇచ్చినవన్నీ కనుక 80%కి పైగా అబద్ధం.
అని చెప్పి ఏకంగా ఎన్నికల ప్రధానాధికారికి కలెక్టర్లు నివేదికలు ఇచ్చారట. సో ఇప్పుడు దీని మీద టీడీపీ కలెక్టర్లను బ్లాక్మెయిల్కి దిగిందట. కలెక్టర్లు ఈ విధంగా చేస్తున్నారు, తప్పుడు నివేదికలు ఇస్తూ ఉన్నారు, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ పని చెబుతాం, అది ఇది అని చెప్పి కలెక్టర్ల మీదకే డైరెక్ట్ బెదిరింపులకు దిగుతూ ఉంది టీడీపీ అని. ఇట్లా ఓవరాల్గా 2019లో వైసీపీ వాళ్ళ ఓట్లు తొలగించేస్తే, అంటే 50 లక్షలకు పైగా వాళ్ళ ఓట్లు తొలగించే ప్రయత్నం జరిగిందట. అప్పుడు ఎన్నికల కమిషన్ దగ్గరికి వెళ్ళి వైసీపీ సాక్ష్యాధారాలను చూపితే దాదాపు 31 లక్షల ఓట్లను మళ్ళీ అప్పుడు ఎన్నికల కమిషన్ రెస్టోర్ చేసిందట. దారుణం రా బాబు. ఇప్పుడు కూడా అటువంటి పనికే పూనుకున్నారు అని. వైసీపీకి మద్దతుగా ఉండే వాళ్ళను లక్ష్యంగా చేసుకొని ఈ టీడీపీ ఎన్నికల సెల్ కోఆర్డినేటర్ ఫారం 7లను లక్ష లక్షలుగా సబ్మిట్ చేశారట. 80% పైగా నకిలీ వాట కలెక్టర్లు నివేదికలు ఇచ్చారు. అండ్ ఈ ప్రజల వ్యక్తిగత సమాచారం అంతా అమెరికాలోని సర్వర్లో సేవ్ చేసి పెట్టారట. ఆ వివరాలు కూడా ఎన్నికల కమిషన్కి ఇచ్చింది వైసీపీ. అయితే చూడండి, బతికున్నా చనిపోయారని చెప్పి ఫారంలు ఇస్తున్నారట. అక్కడే ఉంటున్న శాశ్వతంగా వలస వెళ్ళిపోయి ఎన్నో సంవత్సరాలు అయిపోయిందని చెప్పి ఆ ఫారం 7 ఇస్తున్నారట. వాళ్ళ పేరిట ఇల్లే ఎత్తున్నారు అన్నట్టు. ఎన్నికల కమిషను ఈసారి ఓట్లను తొలగించాలన్నా యాడ్ చేయాలన్నా వీలుగానే బయోమెట్రిక్ తీసుకురావాలి. ఏంటి ఇదంతా? ఎవరి బదులు వీళ్ళు ఇవ్వడం ఏంది, వాని తెలియకుండా తొలగించడం ఏంది? అన్నమయ్య జిల్లాలో అట బతికి ఉన్న 8,355 మందిని చంపేసిన టీడీపీ అని వాళ్ళు చనిపోయారని ఫారం 7లు ఇచ్చిందట. అన్నమయ్య జిల్లాలో అంటే రాజంపేట, కోడూరు, రాయచోటి, తంబలపల్లె, పీలేరు, మదనపల్లి నియోజకవర్గాల్లో 18,936 మంది చనిపోయినట్లు, 5,071 మందికి 2 చోట్ల ఓట్లున్నట్లు, 910 నకిలీ ఓట్లని, 3,799 మంది శాశ్వతంగా వలస వెళ్ళిపోయారని, 11,642 మంది అక్కడే ఉంటున్నా కూడా వాళ్ళు ఇక్కడ లేరు అని, మొత్తంగా 40,358 మంది ఓట్లను జాబితా నుంచి తొలగించాలని ఫారం 7ను ఈ టీడీపీ ఎన్నికల సెల్ రాష్ట్ర కోఆర్డినేటర్ కోనేరు సురేష్ ఎన్నికల సంఘానికి గంప గుర్తుగా ఇచ్చారట. దీని మీద విచారణకు జిల్లా కలెక్టర్ని ఎన్నికల సంఘం ఆదేశిస్తే ఇదంతా దీని మీద క్షేత్రస్థాయిలో విచారణ చేసిన కలెక్టర్ ఇదంతా 80% తప్పు, ఇదంతా 80% తప్పు అని చెప్పి టీడీపీ దరఖాస్తు చేసిన ఫారం 7లో 25,000 పైగా నకిలీవే ఉన్నాయట. 8,355 మంది బ్రతికే ఉన్నారట, చనిపోయారని చెప్పి నివేదికలు ఇచ్చారని కలెక్టర్ విచారణలో తేలిందట. మీకు ఏం చెప్పాలి నేను, దారుణం రయ్యా, ఏందో అసలు ఈ సిస్టమే అర్థం కాదు. విశాఖపట్నం జిల్లాలో అట భీమిలి, విశాఖ ఉత్తరం, విశాఖ పశ్చిమ, పెందుర్తి, గాజువాక నియోజకవర్గాల్లో 8,914 మంది చనిపోయారని, 4,862 మందికి 2 చోట్ల ఓట్లున్నాయని, 391 నకిలీ ఓట్లని, 11,279 మంది శాశ్వతంగా వలసెళ్లారని, 13,426 మంది చిరునామాలు లేవని, ఓవరాల్గా 38,872 ఓట్లు తొలగించాలని మళ్ళీ ఈ టీడీపీ ఎన్నికల సెల్ రాష్ట్ర కోఆర్డినేటర్ కోనేరు సురేషే ఎన్నికల సంఘానికి ఫారం 7 గంపగుత్తుగా ఇచ్చాడట. దాని మీద విచారణ చేయమని విశాఖపట్నం కలెక్టర్ ఎన్నికల సంఘం విచారణకు ఆదేశిస్తే 80% పైగా అన్ని తప్పులేనని చెప్పి క్షేత్రస్థాయి విచారణలో తేలిందట. ఎన్నికల సంఘానికి నివేదిక ఇచ్చాడట. అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గంలో 9,582 మంది, రాయదుర్గం నియోజకవర్గంలో 6,130, సింగనమల నియోజకవర్గంలో 1,904, అనంతపురం నియోజకవర్గంలో 1,803, కళ్యాణదుర్గం నియోజకవర్గంలో 6,416 ఓట్లను తొలగించాలని ఇదే కోనేరు సురేష్ గంపగుత్తగా ఎన్నికల సంఘానికి ఫారం 7 ఇచ్చాడట. దాని మీద అనంతపురం కలెక్టర్ను విచారణ చేయమని చెబితే మొత్తం తప్పుల తడక, 90% పైగానే ఇందులో తప్పులు ఉన్నాయని చెప్పి నివేదిక ఇచ్చాడట. చనిపోయిన వాళ్ళని కనుక బ్రతికున్న వాళ్ళని కానీ చనిపోయారని చెప్పి చిత్రీకరిస్తున్నారు అని. నెక్స్ట్ కుప్పం, టీడీపీ అధినేతగా సొంత జిల్లా కదా, సొంత నియోజకవర్గం. ఈ చిత్తూరు జిల్లాలో కూడా కుప్పం, నగిరి, జీడినెల్లూరు, పుంగనూరు ఈ నియోజకవర్గాల్లో 27,008 ఓట్లు తొలగింపు కోసం ఫారం 7 మళ్ళీ ఇదే కోనేరు సురేషే గంపగుత్తుగా ఇచ్చాడట. దాని మీద చిత్తూరు జిల్లా కలెక్టర్ విచారణ చేస్తే ఇది మొత్తం ఏకంగా కుప్పం నియోజకవర్గంలో అయితే 2,435 మంది బ్రతికే ఉన్నారట. కలెక్టర్ క్షేత్రస్థాయికి వెళ్ళాడట. అదిగో వీళ్ళు చనిపోయారని చెప్పి ఫారం 7 ఇచ్చారట టీడీపీ ఎన్నికల సెల్ కోఆర్డినేటర్. ఆడిపోతే వాళ్ళు బతికే ఉన్నారట. అలా ఒక కుప్పంలోనే 2,435 మంది బతికిన వాళ్ళు చనిపోయారని చెప్పి ఫారం 7 ఇచ్చారట. ఏం దారుణం రాయ్యా. ఇప్పుడు టీడీపీ ఏమో విజయనగరం, విశాఖపట్నం, అన్నమయ్య, అనంతపురం, కర్నూలు, చిత్తూరు ఎవరైతే విచారణ చేసి ఎలక్షన్ కమిషన్కి నివేదికలు ఇచ్చారో వాళ్ళ సంగతి తేలుస్తాం, వాళ్ళు వైసీపీకి అమ్ముడు పోయారు, రకరకాల ఆరోపణలతో వాళ్ళు బ్లాక్మెయిల్ చేస్తున్నారు. అసలు టూ మచ్ కదా. ఇంత దారుణంగా ఎవడి ఓటునో బతుకున్న వాళ్ళని పోయినారని చెప్పి వీళ్ళు తొలగించడం ఏందో ఇది ఏంటో మనకు అర్థం కావు అబ్బా సీరియస్లీ కొన్ని కొన్ని నిజంగా.